హాయ్ ఫ్రెండ్స్, తమ్నైల్ చూశారు కదా, బనానాతో రవ్వ కేసరి అయితే తయారు చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇదైతే స్వీట్ రెసిపీ. మామూలుగా మనము కేసరి అయితే చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇది బనానాతో చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన పదార్థాలు అయితే ఉప్మా రవ్వ, జీడిపప్పు, ఒక బనానా, అలాగే నెయ్యి, చక్కెర, యాలకులు, కొద్దిగా పాలు ఫ్రెండ్స్. ఇవే కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకెప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పులు అవి వేస్తున్నాను అనమాట. ఇంకా మీరు కావాలంటే మొత్తం వేసుకోవచ్చు అనమాట, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఓన్లీ జీడిపప్పు వేసాను అనమాట. ఇంకా ఫస్ట్ జీడిపప్పు వేయించుకొని పక్కకైతే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మామూలుగా కేసరిలో పైనాపిల్ యాడ్ చేసి చేస్తారు కదా, ఇలా బనానా కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే జీడిపప్పు ఫ్రై చేశాను కదా, పక్కకు తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఒక కప్పు రవ్వ తీసుకున్నాను నేనైతే, ఉప్మా రవ్వ తీసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ ఈ ప్రసాదం అయితే మనం దేవుడికి కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, కేసరి. ఇంకా మా మా ఇంటి దగ్గర గుళ్ళో, వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇక్కడ రథం జరుగుతుంది అనమాట. అప్పుడు మన మాకు ఈ ప్రసాదం అనేది పెడతారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు రవ్వ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పుల వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే కొద్దిగా పాలు యాడ్ చేసుకోవచ్చని కొంచెం వాటర్ కూడా తగ్గించాను అనమాట. లేకపోతే మూడు కప్పులైన వాటర్ వేసుకోవచ్చు మనము. ఇంక ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇంకా షుగర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుతున్నాను అనమాట. మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి గుళ్ళో పౌర్ణమి పౌర్ణమికి పూజ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, సత్యనారాయణ వ్రతం. అక్కడ ఈ ప్రసాదం అయితే పెడతారనమాట మాకు. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంట్లో కూడా ట్రై చేశాను, బాగా కుదిరిందని మీకు కూడా చూపించాను అనమాట. ఇంకా చక్కెర అంతా కరిగిన తర్వాత ఇప్పుడు యాలకుల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. యాలకుల పొడి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. మనం దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి చేసుకోవచ్చు అనమాట. చూడండి, రవ్వ అయితే బాగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే కొద్దిగా పాలైతే యాడ్ చేస్తున్నాను. ఈ రవ్వ కేసరి చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా తీసుకున్నాను కదా బనానా, కట్ చేసి పెట్టుకున్నాను అనమాట ముక్కలుగా. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని పూర్తిగా రవ్వ ఉడికిపోయిన తర్వాత కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు రవ్వలో కొంచెం నెయ్యి ఎక్కువ పడితేనే బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ కూడా. ఇంకా నెయ్యి యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో అయితే బనానా ముక్కలు అయితే వేశాను. ఇంకా నేను తీసుకున్నటువంటి రవ్వ క్వాంటిటీకి ఒక బనానా అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి బనానాలు, ఒక రెండన ఇంకా ఎక్కువ మీకు ఎంత రవ్వ పడితే అంత తీసుకోండి, సరిపోతుంది. ఇంకా బనానా వేసిన తర్వాత కలిపి ఒక టూ మినిట్స్ కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువసేపు ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా లాస్ట్లో అయితే జీడిపప్పులు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మోర్ రెసిపీస్ కోసం. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకా దేవుడి పూజ అయిపోయిన తర్వాత దేవుడికి అయితే నైవేద్యం పెట్టడానికి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే దేవుడికి పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను, కప్పులో తీసుకుంటున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో దేవుడికైతే పెట్టేశాను ఫ్రెండ్స్, అది మీకు కూడా చూపించాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.